హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం బేకరీలో దొరికే వెజ్ శాండ్విచ్ పది నిమిషాల్లోనే రుచిగా అందరికీ నచ్చేలా క్రిస్పీగా ఇంట్లోనే సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? కాలేజ్ డేస్ క్యాంటీన్లో వెజ్ శాండ్విచ్ తింటూ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకునే వాళ్ళం. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా ఒక్కసారి వెజ్ శాండ్విచ్ చేసి పెట్టండి, లొట్టలేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఓవర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎర్రగడ్డలు కాస్త దోరగా ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోకండి, తినడానికి అంతేం బాగోదు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలలోకి పొడుగ్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు అలాగే క్యాబేజీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ అనేది ఓవర్గా ఉడకాల్సిన అవసరం లేదండి, లైట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. వెజిటేబుల్స్ లైట్గా కుక్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. వెజిటేబుల్స్ని మరో కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకుని మరొకసారి కలుపుకోండి. స్పైసీగా ఉండేటువంటి టేస్టింగ్ స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇది కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు నాలుగు శాండ్విచ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. శాండ్విచ్ బ్రెడ్ స్లైసెస్కి నేను ఎటువంటి బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేయట్లేదండి. బ్రెడ్ మీదకి స్టఫింగ్ పెట్టుకుని సైడ్లో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మరో బ్రెడ్ మీదకి స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫ్ మీదకి మరో పక్కనున్న శాండ్విచ్ బ్రెడ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీదకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ప్యాన్ మీదకి శాండ్విచ్ బ్రెడ్ పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రెడ్ని కొద్దిసేపు కాలనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రెడ్ని నెమ్మదిగా గోల్డ్ మెరూన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. ఇప్పుడు మరో పక్కకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. శాండ్విచ్ బ్రెడ్ మరో పక్క కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
శాండ్విచ్ బ్రెడ్ కాల్చుకున్న తర్వాత మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా వెజ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. వెజ్ శాండ్విచ్ తిన్నానండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.